సరే, అంటే సుభాష్ చంద్రబోస్ విషయం వచ్చింది కాబట్టి మనం ఇంకొక మహనీయుడిని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనకు రెండవ ప్రధాని ఎవరు సార్?
లాల్ బహదూర్ శాస్త్రి.
ఆయన హత్యకు సంబంధించినటువంటి సీక్రెట్ ఇప్పుడు దాకా రివీల్ అయిందా?
అవును, ఆయన బాడీ మీద కత్తిగాట్లు కూడా ఉన్నాయని అంటారు.
ఆయన భార్య చెప్పింది, ఆయన భార్య మొత్తుకుంది శవం దగ్గర కూర్చొని. కానీ ఆ ఏమీ వినకుండా పోస్ట్ మార్టం జరగకుండా శవాన్ని తగలబెట్టారు. సో కొన్ని కొన్ని విషయాలు తెలిసినా బయటకు రావు.
అది మరీ సుభాష్ చంద్రబోస్ గారిది మరీ మిస్టీరియస్ గా ఉంది కదండి. ఈ రోజు వరకు కూడా బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా
ఇప్పుడు నేను చెప్పింది కాదు కదా సార్. ఇప్పుడు ఖోస్లా కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం అసలు విమాన ప్రమాదమే జరగలేదు అని ఇచ్చింది. విమాన ప్రమాదమే జరగనప్పుడు ఈయన డెత్ ఎక్కడ సంభవం అవుద్ది? ఆ తర్వాత చాలా కథనాలు వచ్చినాయి, రష్యా వాళ్ళు ఈయన్ని వాళ్ళ క్యాంపుల్లో పెట్టారని, అక్కడే చనిపోయాడని, ఆ యుద్ధ ఖైదీగా పట్టుకున్నారని అంతా.
అదే యుద్ధ ఖైదీగా ఆయన్ని.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు ఉన్నాయి కదా, ఇది ఈ నా సొంతవి కాదుగా,
అవును అవునండి,
నా సొంతవి కాదు. అండ్ దాని మీద పరిశోధనలు చేసినటువంటి వాళ్ళయి.
కరెక్ట్
గుమ్నామీ బాబా పెట్టెలో దొరికినటువంటి లేఖలు, మన సుభాష్ చంద్రబోస్ లేఖలు ఒకటైన ఒకటే ఒకేలా ఉన్నాయి రైటింగ్స్ అని అంటే దాన్ని ఏమని ఎట్లా ఎట్లా అర్థం చేసుకుంటారు మీరు?
కరెక్ట్ అండి, కరెక్ట్.
అండ్ మీరు ఒకసారి గూగుల్లో గుమ్నామీ బాబా అని కొట్టండి, బోడిగుండు ఉంటుంది, కళ్ళద్దాలు, రౌండ్ కళ్ళద్దాలు ఉంటాయి. కొంచెం మీరు సుభాష్ చంద్రబోస్ పోలికలకు చాలా దగ్గరగా ఉంటుంది,
ఎందుకు అంతకు ముందు ఫోటోలు కూడా సుభాష్ చంద్రబోస్ గారివి చిన్న రౌండ్ గ్లాసెస్ ఉన్న కళ్ళద్దాలు ఉన్నవి, ఆయనకి బాల్డ్ హెడ్ ఉండేది. ఆల్మోస్ట్ ఆ ఫోటోలు రెండు ఒకలాగే ఉంటాయి.
ఒకలాగే ఉంటాయి,
ఇప్పుడు ఆయన తర్వాత గుమ్నామీ బాబా కన్నా అసలు ఒరిజినల్ సుభాష్ చంద్రబోస్ గారి ఫోటోలు కూడా అలాగే ఉంటాయి లేదా?
అలాగే ఉంటాయి. నేను అందుకే చెప్తుంది, ఈ ఫోటోని దాంతో కంపేర్ చేస్తే కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
అవునండి, అవును. కానీ ఇప్పుడు మీరు ఇందాకలు ఎత్తిన మాట, లాల్ బహదూర్ శాస్త్రి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత తాష్కెంట్ సమావేశానికి వెళ్ళడమే కదా. తాష్కెంట్ సమావేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది అన్నది ఈ రోజుకి చరిత్రలో ఏం లేదు.
సార్, జరిగింది ఒక కు, అంటే ఒక ఒక కుట్ర. దాన్ని దానికి కావలసిన ప్రధానమైనటువంటి ఇదే ఏముంటుంది, ఆయన్ని పరిశీలించిన డాక్టరు లేదా ఆయన్ని పోస్ట్ మార్టం చేస్తే ఆ రిపోర్టు, అంతే కదా, ఈ రెండే కదా.
అవునండి, అవును.
పోస్ట్ మార్టం చేయడానికి ఒప్పుకోలా, తగలబెట్టేశారు పోస్ట్ మార్టం లేకుండానే. లాల్ బహదూర్ శాస్త్రి భార్య ఆమె అండ్ దానికి తోడు బాడీ నీలంగా మారి ఉంది అని చెప్పి చెప్పింది. ఆమె పల్లెటూరు ఆవిడ. ఎవరు?
లాల్ బహదూర్
లాల్ బహదూర్ శాస్త్రి భార్య పల్లెటూరు ఆవిడ.
అవును.
సపోజ్ విషమిస్తే లేదా పాము కరిస్తే బాడీ ఎట్లా మారుద్దండి?
అదే బ్లూ అయిపోతుంది కదా, బ్లూ అయిపోతుంది.
బ్లూ. ఆమెకు తెలీదా? పల్లెటూరు ఆవిడ.
ఆ, వాళ్ళకే ఎక్కువ తెలుస్తాయి.
అదే.
ఈ విష
ఆవిడ అదే చెప్పింది.
ఉమ్.
ఆమె లలితకి ఆన్సు అని చెప్పి ఒక పుస్తకం వచ్చింది.
ఓహో, లలితకి ఆన్సు.
ఆన్సు.
లలిత కన్నీళ్లు.
లలిత కన్నీళ్లు చదవండి, తెలుస్తుంది.
ఉమ్. బట్ దాన్ని కూడా మట్టి పెట్టేశారండి. ఇదంతా కాంగ్రెస్ హయాంలోనే ఎక్కువ జరిగింది. ఎందుకంటే సూనా-
సరే, మీకు ఇంకొక అంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఇంకొక విషయం చెప్తాను నేనండి.
ఆ, చెప్పాలి కదా.
రష్యాలో ఆయన శవాన్ని పరీక్షించినటువంటి డాక్టర్ ఒక ఆ, కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు. మొత్తం కుటుంబం కుటుంబం చనిపోయింది. వాళ్ళలో రా- డాక్టర్ కుటుంబం మొత్తంలో ఒక్క అమ్మాయి, ఆయన కూతురు మిగిలింది. ఆ అమ్మాయికి కూడా కాళ్ళు దెబ్బ తగిలి వికలాంగురాలైంది.
ఉమ్.
ఎందుకు చంపబడింది? అది యాక్సిడెంటా లేకపోతే వాంటెడ్ యాక్సిడెంటా?
Forced accident.
Forced యాక్సిడెంటా? ఇట్లాంటివి మీకు అనేకం ఉన్నాయి భారత స్వాతంత్రానంతర చరిత్రలో.
ఉమ్.
స్వాతంత్రానంతర చరిత్రలో చరిత్రలో చాలా ఉన్నాయి.
చరిత్ర అదే, అందుకే నేను ఇందాక ఇప్పుడు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత గాంధీ గారు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.